విజయనగర ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపచేశారు గురజాడ అప్పారావు గారు తన కన్యాశుల్కం నాటకంతో. ఈ కన్యాశుల్కం నాటకంలో అనేకమైనటువంటి సామాజిక రుగ్మతలను ఎండగడుతూ గురజాడ అప్పారావు గారు రచించిన ఈ కన్యాశుల్కం నాటకం నేటికి నూట నలభై ఏళ్ల పైన అయినప్పటికీ సజీవంగా ప్రజల నాలుకలపైన నిలిచి ఉండడానికి కారణం అందులో ఉన్న భాష సొగసు. అట్లాంటి కన్యాశుల్కం నాటకాన్ని మొట్టమొదటిగా పద్దెనిమిది వందల తొంభై రెండులో జగన్నాథ నాటక విలాసిని వారు వేశారు. ఆ తర్వాత వందేళ్లకు అంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో డాక్టర్ డివై సంపత్ కుమార్ గారి నేతృత్వంలో ఇదే కన్యాశుల్కం నాటకం మన విజయనగరంలో ఎంఆర్ కాలేజీలో ప్రదర్శించబడింది. అటు తర్వాత సంపూర్ణ కన్యాశుల్కం నాటకాన్ని ఎవరూ ప్రదర్శించిన దాఖలాలు లేవు. రెండు వేల పన్నెండులో వెలుగు రామనాయుడు గారి ప్రోత్సాహంతో మన విజయనగరంలో సొంటినేని కిషోర్ దర్శకత్వంలో ఈ నాటకం ప్రదర్శించబడింది. విజయనగరంలో మూడు పర్యాయాలు ప్రభుత్వ సహకారంతోనూ ఒకసారి, అలాగే విశాఖపట్నంలో ఒకసారి, తర్వాత నెల్లూరు, గుంటూరు, హైదరాబాద్ రవీంద్ర భారతిలో మొత్తం తొమ్మిది పర్యాయాలు ఈ నాటకం ప్రదర్శించబడింది. ఈ నాటకంలో సుమారుగా అరవై మంది నటీనటులు, పన్నెండు మంది సాంకేతిక నిపుణులతో ఈ నాటకం కొనసాగుతుంది. ఈ నాటక ప్రదర్శన నిడివి సుమారుగా ఎనిమిది గంటల కాలం ఉంటుంది. ఇంత బృహత్తరమైన నాటకం ప్రదర్శించడం చాలా కష్టసాధ్యమని చెప్పుకోవచ్చు. అంతటి కష్టసాధ్యమైన పనిని ఇక్కడ మన విజయనగరం నుంచి నవయువ ఆర్ట్స్ అసోసియేషన్ వారు ఇప్పటికీ తొమ్మిది ప్రదర్శనలు వేసి ఇప్పుడు పదో ప్రదర్శన ఇవ్వటానికి తయారుగా ఉన్నారు. ఈ పదో ప్రదర్శన ప్రపంచ రంగస్థల దినోత్సవం మార్చి ఇరవై ఏడున మనం ఈ విజయనగరంలో ఆనందగైప్త ఆడిటోరియంలో ఆ సందర్భంగా కన్యాశుల్కం సంపూర్ణ నాటకాన్ని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు వరకు ప్రదర్శించడానికి సన్నద్ధం అవుతున్నారు మన నటీనటులు.
సాయంకాలం అయింది. పూటకూడమకి సంతలో సామాను కొనిపెడతానని నెల రోజుల కిందట ఇరవై రూపాయలు పట్టుకెళ్ళి డాన్సింగ్ గర్ల్ కింద ఖర్చు పెట్టాను. ఇవాళ ఉదయం పూటకోళ్ళమ్మకి నాకు యుద్ధం అయిపోయింది. బుర్ర బద్దలు కొడదామా అన్నంత కోపం వచ్చింది. కానీ పూర్ రిచర్డ్స్ చెప్పినట్టు పేషెన్స్ ఉంటేనే కానీ లోకంలో నెగ్గలేం. ఇలా డబ్బు లాగేస్తే ఇది వరకు ఎన్ని పర్యాయాలు ఊరుకుంది కాదు. ఇప్పుడేదో డాన్సింగ్ అన్నమాట కొంచెం ఆచూకీ కట్టినట్టు ఉంది.
వాకలేని వెదవాడైనా చెప్పుకుంటాడు. ఉదయం కథ ఆలోచిస్తే ఇటు పైన మరి తిండి పెట్టేటట్టు కాను నాకు. ఈ ఊళ్ళో మరి మన పప్పు ఉడకదు. ఎటు చూసినా అందరికీ బాకీలే. వెంకుపంతులు గారి కోడలికి లవ్ లెటర్ రాసినందుకు సమయం కనిపెట్టి ఎప్పుడో ఒకప్పుడు దేహశుద్ధి చేస్తారు. Can love be control by advice? Will Cupid our mothers obey? శీఘ్రంగా ఇక్కడ నుంచి విచారణ ఎత్తివేయడమే బుద్ధికి లక్షణం. కానీ మధురవాణిని వదలడం అంటే ఏమి మనస్కరించకుండా ఉంది. It is women that seduce all mankind. నేనేమో ఊళ్ళు ఉద్యోగాలు తనతో వైభవం వలికిస్తాననే నమ్మకంతో ఉంది. ఊరు పిలిచాడు. ఎవరో వస్తున్నది? నా ప్రియ శిష్యుడు వెంకటేశ్వరరావు ఉన్నాడు. ఇవాళ కిస్మిస్ సెలవులు ఇచ్చి ఉంటారు. వీటితో మీరు ఊరు ఉడాయిస్తే చాలా చిక్కులు వదులుతాయి. అటు నుంచి నరుకు రమ్మన్నాడు. ఏమాయ్ my dear Shakespeare, మొహం వేలవేసినావు.
ఇక మీరు నాతో మాట్లాడకండి, మా మాస్టర్ మీతో మాట్లాడొద్దన్నారు. మీ సావాసం చేయడం చేత నా పరీక్ష పోయిందని అన్నారు.
నేను మొదటి నుంచి అనుమానిస్తూనే ఉన్నాను. నీ మాస్టర్కి నన్ను చూస్తే గిట్టదు, అందుచేత నిన్ను ఫెయిల్ చేశాడు. కానీ లేకపోతే నువ్వేమిటి పరీక్ష ఫెయిల్ కావడమే. అసలు అతనికి నాకు ఎందుకు విరోధం వచ్చిందో తెలిసిందా? అతను చెప్పేవన్నీ తప్పుల తడక. అది నేను న్యూస్ పేపర్లో ఏకేస్తాను. అప్పటి నుంచి నేనంటే వాడికి కడుపుడు.
మీ వల్ల నాకు వచ్చిందల్లా చుట్టకాల్చడం ఒకటే. పాఠం చెప్పమంటే ఎప్పుడు కబుర్లు చెప్పడమే కానీ ఒక మారైనా ఒక ముక్క చెప్పిన పాపాన్ని పోయినారు.
నాన్సెన్స్. ఇలా మాట్లాడితే నాకు కోపం వస్తుంది. ఇది బేస్ ఇంగ్రాటిట్యూడ్. నాతో మాట్లాడటమే ఒక ఎడ్యుకేషన్. ఆ మాటకు వస్తే నీకున్న లాంగ్వేజ్ నీ మాస్టర్ ఉంది. విడో మ్యారేజ్ విషయం, నాచి క్వశ్చన్ విషయం నీకు ఎన్ని లెక్చర్లు ఇచ్చానో. నా దగ్గర చదువుకున్నవాడు ఒక్కడో అప్రయోజకుడు కాలేదు. పూణే డెక్కన్ కాలేజీలో నేను చదువుకుంటున్నప్పుడు the eleven causes for the degeneration of India గురించి ఒక వ్యక్తిని మూడు గంటలు లెక్చర్ ఇస్తే ప్రొఫెసర్లు డంగ్ అయిపోయినారు. మొన్న బెంగాలీ వాడి ఊళ్ళో లెక్చర్ ఇస్తే ఒక్కడికైనా నోరు పెగిలింది. మన వాళ్ళు ఒట్టి వెధవాయిలు. చుట్ట నేర్పినందుకు thanks చేయక నన్ను తప్పు పడుతున్నావు. చుట్ట కాల్చడం యొక్క మజా నీకు ఇంకా బోధపడకపోవడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. చుట్ట కాల్చబట్టే కదా దొరలు ఇంత గొప్పవాళ్ళు అయినారు. చుట్ట కాల్చని ఇంగ్లీష్ వాడిని చూసావు? చుట్ట పంపిణీ పైనే స్టీమ్ యంత్రము వగేరా వగేరా తెల్లవాడు కనిపెట్టినాడు. లేకపోతే వాడికి పట్టుబడినా శాస్త్రకారుడు ఏమన్నాడో చెప్పానే. సూత ఉవాచ ఖగపతి అమృతము తేగ బుగ బుగమని పొంగి చుట్ట భూమిని వాలెన్, పొగ చెట్టై జన్మించను పొగ తాగని వాడు దున్నపోతై పుట్టును. ఇది బృహన్నారదీయం నాలుగవ శ్వాసంలో ఉంది. అలా ఉంది కానీ నీలాంటి తెలివైన కుర్రాన్ని ఫెయిల్ చేసినందుకు నీ మాస్టర్ అంటే నా ఒళ్ళు మహా మండుతుంది. ఈసారి ఒంటరిగా చూసి ఒక తడాక తీస్తాను. సరే, ఈ సెలవులకి ఇక్కడే ఉంటావా, ఊరు వెళ్తావా?
వెళ్ళాలని ఉంది కానీ పాస్ కాలేదంటే మా తండ్రి చావు కొడతాడు.
అలా అయితే నేను ఉపాయం చేస్తా చెప్తాను. నేను చెప్పినట్టల్లా వింటానని ప్రమాణం చేస్తావు.
ఈ సంగతి చెప్పాను. మా తండ్రికి నా చెడ్డ కోపం. పాస్ కాలేదంటే
This is tyranny. ఇదే బెంగాలీ కుర్రాడైతే ఏం చేస్తాడో తెలిసిందా? తాత అయ్యేది తండ్రి అయ్యేది కర్ర పుచ్చుకు చెండా లెక్క కొడతాడు. మీ అగ్రహారం కుర్రవాళ్ళు మరెవరైనా ఇక్కడ ఉన్నారా? అలా అయితే నేను ఉపాయం చెప్తాను విను. నేను కూడా నీతో మీ ఊరు వచ్చి నువ్వు పరీక్ష పాస్ అయినా నోట్ పుస్తకాలకి ఒక జాబితా రాయి. చేతిలో కొంచెం డబ్బు ఉంటేనే కానీ సిగార్స్కి ఇబ్బంది కలుగుతుంది. నోట్బుక్ తీసురాయి. Royal Reader,
Royal
Manual Grammar,
Manual
Joe's Geometry,
Jose.
Ghosh Algebra, Srinivas Iyer Arithmetic, Nala Charitra, Rajasekhara Charitra.
ఆ విధింపుడు
ఇది
ఇది నా ఊరు పేరు అడుగుతుంది. ఊరు విజయనగరం, పేరు మధురవాణి.
ఏమి మార్పు జరిగినది?
దగాని తోచినది, నిర్మలమైన అంతఃకరణతో వస్తుంది. నిజము దేవుడు ఎరుగవలెను. దగాని తోచినది. సెలవు.
శీఘ్రంగా వెళ్ళవచ్చు. నిలు నిలు, బాగా గోటుకు మరచినావు
అంతేనా? మనసే మర్చిపోయినాను. పదవేమిటి?
మాట.
ఈ మాట ఏం మర్చినానండి?
నీవు మరువలేదు, నేను మరచినాను. లుబ్ధావధానులు గారి మాట ఏమిటి?
తమ మంచి.
తమ మంచి లోక ప్రసిద్ధమైనప్పటికీ ఆయన యందు అట్టి అభిమానము భగవంతుడు తమకు పుట్టించలేదు.
ఆయనను కాపాడడముకు న్యాయమైన పని ఏమి చేయమన్నా చేస్తాను. అనేక సంవత్సరములాయి వేశ్య అన్నది నా ఇంటికి ఎన్నడూ రాలేదే, నేనెన్నడూ వేశ్యతో మాట్లాడలేదే. ఈనాటికి వ్రతభంగమైనది కదా అని అపారమైన విచారంలో మునిగి
తమరు ప్రాజ్ఞులు, వ్రతభంగమేది?
నిశరాత్రి వేళ పడకింట్లో వేశ్యను పెట్టుకుని మాట్లాడడం కన్నా ఇంకా ఏమి కావాలను?
తమరు నన్ను రప్పించలేదే. వేసల పార్టీలైతే వకీలులు కేసులు పట్టరు
పడతాం పట్టం, ఏమైనా నువ్వు మా పార్టీవైనా కాదే.
కాను. కానీ మీ పార్టీని కాపాడే మనిషి ఎవరినైతేనేమి. అది ఎలా ఉండగా వేసలకు దేవాలయములలో భగవంతుని చూడటమునకు పోవచ్చును కదా. సత్పురుషులైన తమ వంటి వారి దర్శనము మాత్రము నిరోధమా?
మంచివారు మంచివారు అని పలుమారులు నీవు అంటుంటే నాకు లజ్జగా ఉంది. ఆ మాట మరి అనకు. చూడరావచ్చు రాత్రి వేళ పడకింట్లోనా?
వేస్తానని వర్తమానం చేస్తే పగటి వేళ చూతురో?
నా శత్రువులు ఎవళ్ళో నిన్ను పంపించారు, ఎంతటి వాళ్ళైనా ఉంటారు.
అలా అయితే తమ మంచే తమకు శత్రువై ఉండాలి. మీ కార్యం నిర్వహించి డబ్బు వల్లనప్పుడు కుట్ర కుహము లేదని నమ్ముదురా?
అంత మంచి మనిషి అయితే పాపం ఆ బ్రాహ్మడికి నీవు ఉపకారం చేయరాదా? మధ్య నాకు గండగత్తెరేమి?
ఆ బ్రాహ్మణుని ఉపకారార్థం నేను మంచిదానని నమ్మగలరా?
ఆ బ్రాహ్మణ్ణి కాపాడితే నమ్మనా?
అయితే ఒక తునితము మనవి చేస్తాను.
అట్టేసేపు నీవు గాని నా ఎదుట నిలిచి ఉంటే నేను ఏ తగువు తెగిస్తే ఆ తగువుకు ఒప్పుదల అవుతానేమోనని భయం.
ఒక చిన్న ముద్దుకు కరువు.
అంతటితో కార్యం నిర్వహిస్తావా?
ఏం చేయను మరి?
నా వ్రతభంగం చేయడమేనా నీ పట్టుదల?
అడుగు మెట్టుకు దిగినానని మెప్పు లేదు కదా. ఇష్టం లేని పని ఎలా చేయించమను? సరే వెళ్తాం.
మీ పేరేమిటండి?
గిరీశం అంటారండి.
ఆ గిరీశం గారు, రాత్రి మనం అనుకున్న ప్రకారం మన దావాలు గెలుస్తాయనే మీ అభిప్రాయమా?
గెలవకపోతే నా చెవి కదపాయించుకు వెళ్ళిపోతానండి. మీ ఊహాపోహాలు సామాన్యమైనవా? అందులో యతో బ్రహ్మస్తతో జయ అన్నట్లు న్యాయం మీ పక్షం ఉందండి. బుచ్చమ్మ కేసు విషయమై జబల్పూర్ హైకోర్టు వారు ఇచ్చిన తీర్పు ఒకటి మనకు మహాబలంగా ఉందండి. మా పెద్దండ్రి గారు ఇలాంటి కేసు ఒకటి ఈ మధ్య గెలిచారండి.
ఇది కల్లా అసాధ్యం. ఈ కేసు కాకినాడలో తీసుకురావాల్సి వచ్చింది. మా కర్ణాటక శాస్త్రం పంపిస్తే ఎవరో చోట వకీలు కుదిరించాడు. వాడెప్పుడు డబ్బులు తెమ్మని రాయడమే కానీ కేసు పోగట్లా ఏమీ రాయడు. గడీ గడీకి వెడదామంటే దూరాభారం కదా.
మీ సెలవు అయితే స్టీమర్ మీద నేను వెళ్ళి ఆ వ్యవహారం చెక్కబెట్టుకు వస్తాను. మా పెత్తండ్రి గారు కాకినాడలో కల్లా తెలివైన ప్లేడరు. ఆయన పట్టిన కేసు ఎన్నడూ పోయిందన్న మాట లేదండి.
మీరు వెళితే నేను వెళ్ళినట్టే. ఎంత ఫీజు అయినా మీ పెత్తండ్రి గారికే వకాల్తా ఇద్దాం. ఏమంటారు?
మీ దగ్గర ఫీజు పుచ్చుకోవడం కూడానా అండి? ఖర్చులు మట్టుకు మీరు పెట్టుకుంటే ఫీజు అక్కర్ లేకుండా కేసు సంగతి నేను చూసుకుంటాను.
<laughs> మీరు అలా అంటారని నాకు తెలుసు, కానీ గెలిచిన తర్వాత మనకు తోచిన బహుమతి ఇద్దాం.
ఇచ్చినా సరే ఇవ్వకపోయినా సరేనండి.
ఆరు నెలలకో మన పుస్తకం పట్టుకుంటే కొత్త శ్లోకం పాత శ్లోకం ఒక్కలా కనబడతాయి. ఇప్పుడు కొత్త శ్లోకం కనుక్కోమంటే నా శక్యమా? సిద్ధాంతిని ఎవరినైనా అడిగి కనుక్కోవాలి. లేదంటే చటుక్కున పుస్తకం తెరిచి ఏది కనబడితే అది చదువుతాను. మృగా ప్రియాలుద్రు మమంజరీణాం, ఇదేదో చదివిన జ్ఞాపకం లీలగా ఉంది. లేళ్ళు పరిగెడుతున్నాయని కాదు, ఏ గొప్ప మాట చెప్పాడో ఈ కవి. లేళ్ళు పరిగెడితే ఎవరికి కావాలి, పరిగెత్తకపోతే ఎవరికి కావాలి? కుక్కలు పరిగెత్తున్నాయి కావా, నక్కలు పరిగెత్తున్నాయి కావా, పిల్లులు పరిగెత్తున్నాయి కావా? పనికొచ్చే ముక్క ఒక్కటి లేదు ఈ పుస్తకంలో. నాలుగు అంకెలు బేరీజు వేయడం, వడ్డీ వాసి కట్టడం కాళిదాసుకి ఏమి తెలుసు? తెల్లవారితే మహిమ. ఏ పట్టణం ఎక్కడుందో, ఏ కొండలు ఎక్కడున్నాయో అడగవయ్యా గిరీశం గారిని నిల్చున్న పాటను చెబుతాడు. ప్రియాముఖం కిం పురుష చుచుంబ, ముద్దెట్టుకున్నాడట ఈ ముండా కొడుకు, ముక్కు పట్టుకున్నాడు కాదు. వర్ణ ప్రకర్షే సతికర్ణికారం ధునోతి నిర్గంధ తయాస్మచేత. ఇది కూడా చదివిన జ్ఞాపకం. ఆ పువ్వేదో కవికి ఇష్టం లేద లేదట. ఇష్టం లేకపోతే మునిగిపోయింది కాబోలు. మా గురువు గారికి దొండకాయ కూర అంటే ఇష్టం లేదు. గురువు గారి పెళ్ళం పెరట్లో దొండపాదుందని రోజు ఆ కూరే వండుతుంది. బ్రతికిన వాడి ఇష్టమే ఇలా ఏడుస్తుంటే చచ్చిన వాడి ఇష్ట ఇష్టానికి ఏం పని? ఇక లాభం లేదు. ఈ చదువు ఇక్కడితో చాలించి గిరీశం గారి దగ్గర నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకుంటారు. ఆ వెంకటికి ఏం గర్రాగా ఉంది ఇంగ్లీష్ వచ్చని. అది
ఏమిట్రా అబ్బి అంటున్నావు?
ఏదో నా సొంత కోసమండి.
అదేదో నాకు చెప్పు.
చెప్పడానికి ఏముందండి, నాటకంలో నాతో వేషం కట్టించి పెద్ద చాంతాల్ లాంటి హిందూ హిందుస్థానీ ముక్కలు, సంస్కృతం ముక్కలు అర్థం తెలియకపోయినా బడ్డీ వేయించడానికి తనకి ఓపుకుంది. కానీ నాలుగు రోజులు ఆ శ్లోకం చెప్పడానికి తీరిక లేదు కదా. ఏదో ఆరు నెలలకు మాట పట్టణం వల్లి అగ్రహారాలంటే వచ్చినప్పుడు ఏమీ ఊసిపోక పుస్తకం తీయంటే సంస్కృతం ఏం వచ్చని.
కన్యాశుల్కం నాటకం ప్రధానంగా బాల్య వివాహాలని రూపుమాపడానికి కోసం వేదికగా చేసుకున్నారు గురజాడ అప్పారావు గారు. ఆ నాటకం హాస్యరస ప్రధానం అయినప్పటికీ ముఖ్యంగా ఆ కాలంలో చాలా ముసలి వాళ్ళు బాల్యం చిన్న చిన్న పిల్లల్ని పెళ్లి చేసుకోవడాన్ని నిరసిస్తూ ఈ కా ఈ నాటకాన్ని వారు రచించారు. అంతేకాకుండా ఆనాటి సామాజిక రాజకీయ వర్గాల్లో ఉండేటటువంటి అలాగే సామాజిక పరిస్థితుల్లో ఉండే రుగ్మతలు అనేకమైనటువంటి వాటిని ఎండగడుతూ వాటిని వేదికగా కన్యాశుల్కం తీసుకొచ్చారు గురజాడ వెంకటప్పారావు గారు. ముఖ్యంగా గిరీశం లాంటి వ్యక్తులు ఇప్పటికీ మనకి దర్శనమిస్తూనే ఉంటారు.
అలాగే రామప్పంతులు, మధురవాణి వంటి గొప్ప వ్యక్తిత్వం గల వ్యక్తులు మనకి ఇప్పటికీ కొంతమంది ఈ సమాజంలో తారసపడుతూనే ఉంటారు. మన చుట్టూ ఉండే అనేక పాత్రలు ఈ కన్యాశుల్కంలో మనకి కనిపిస్తూనే ఉంటాయి. అంతేకాదు, అనేక రంగాలలో ఉండే రుగ్మతలను కన్యాశుల్కం నాటకం ద్వారా అప్పారావు గారు మనకి చూపించారు.